కొత్త బండి అయితే తీసుకుంటున్నాం. సో ఎగ్జైటెడ్, చాలా ఆనందంగా ఉంది మాకు. అందుకనే రెడీ అవుతున్నాం. ఇప్పుడు పోయి తీసుకునుడే. మామయ్య వాళ్ళందరూ వాళ్ళు. యశితల్లి అయితే ఇప్పుడే లేచిండు, మంచిగా రెడీ చేస్తుంది మమ్మీ, వాడికి బొట్టు పెడుతుంది. మళ్ళీ తర్వాత నైట్ నిద్ర ఉండదని, ఎందుకంటే షోరూమ్కి పోయిన తర్వాత అక్కడ చాలా టైం పట్టుద్ది కదా, అందుకోసమని పడుకోబెట్టినాం. ఇప్పుడే లేచిండు, లాలపోసుకున్నాడు. యశు తల్లి, నువ్వు బొట్టు పెట్టుకుంటున్నావా? చక్కనయ్యా, ఏం చేస్తున్నావు? వాడు ఇప్పుడే నిద్ర లేచిండుగా, చూస్తాడు ఏంది ఏం మాట్లాడుతుందా అని. మమ్మీ వాడికి బొట్టు అయితే పెడుతుంది. బొట్టు పెట్టిన తర్వాత వాడిని రెడీ చేసి మేము కూడా రెడీ అయ్యి షోరూమ్కి పోవడమే ఉంది. ఇంకా Vinay అయితే కూర్చున్నాడు అట్లనే, ఇప్పుడే డ్యూటీ నుంచి వచ్చిండు. ఆయనకైతే ఫోన్ చూసుడే కావాలి ఎప్పుడు ఎప్పుడు మా ఫాలోవర్లు పెరుగుతారా, ఎప్పుడు ఏం కామెంట్లు వచ్చినాయా చదువుదామా అని ఉంటుంది.
ఈమెంది బండి తీసుకుంటానికే గింతగానం రెడీ అవుతుందని అనుకోకూరి, ఎందుకంటే అక్కడ వీడియో తీసేది ఉంది, అందుకోసమని రెడీ అవుతున్నా. లేకపోతే ఎట్లా పోయినా ఏం కాదులే, కానీ సర్ప్రైజింగ్ వీడియో ఒకటి చేయాలని అనుకున్నా ఇన్స్టాలో పోస్ట్ చేయడానికి, అందుకోసమని ఇంత రెడీ అవుతున్నా. ఇంకా జడ అయితే నాకు మానగా కుదరే, ఇట్లాంటి టైంలో నాకు అస్సలే కుదరది. అందుకనే ఇక ఫోన్ని మిర్రర్ చేసుకొని వీడియో అవుతుంది, ప్లస్ నా జడ కూడా వేసుకోవచ్చు అని వీడియో తీస్తాను. అండ్ ప్లస్ ఏంటంటే నా హెయిర్ స్టైల్ కూడా మీరు చూడాలని ఫాస్ట్ ఫాస్ట్గానే వేసుకుంటా. కాకపోతే ఏంటంటే సెట్ కాకపోతే ఖచ్చితంగా ఇప్పుతా, మళ్ళీ ఉంచుకొని అసలే. అమ్మ వాళ్ళందరూ రెడీ అయ్యారు. ఎప్పుడు ప్రతిసారి నాదే లేట్ అని అయితే ఖచ్చితంగా అంటారు వాళ్ళు, అనుకుంటూ ఉండరు. మరి ఆ మాత్రం బాయ్స్ అంటే ఎట్లనో అట్లా రెడీ అవుతారు, కానీ మనకైతే ప్రతి ఒక్కటి లేనిది అసలు బాగుండం కదా, మనం ఖచ్చితంగా రెడీ కావాల్సిందే. కాకపోతే ఏంటంటే ఇంకా మేకప్ గీకప్ వేసేది ఉంటేనైతే వామ్మో ఫుల్ టైం పట్టుద్ది కావచ్చు. నేను ఇంకా ఇట్లా లేట్ అయిద్దని ఆఫ్టర్నూనే తలకు పోసుకున్నా, అయినా తలస్నానం చేసినా కానీ తొందర తొందర కాలేదు. వాళ్ళైతే రెడీ అయ్యి కూర్చున్నారు. ఇంకా నువ్వు ఎప్పుడు నేను వీడియో తీస్తానా అని అన్నా కానీ వాళ్ళైతే తినట్లేరు. వీడియో తీయాలి రెడీ కావాలి అని అయితే అంటారు వాళ్ళు. Vinay అయితే ఇప్పుడే వచ్చిండు, ఆయన రెడీ.
యశ్ తల్లి, నువ్వు ఇంకా రెడీ కాలే, మనం పోయి తీసుకోదా? ఓకేనా?
అరే అనుకుంటారు
ఓకేనా? ఓకే బేబీ,
అది కావాలి ఇప్పుడు.
Okay okay, తొందరగా కానీలే.
నేను పెట్టుకునే జుమ్కాస్ అయితే నాకు చాలా ఫేవరెట్, నాకు బాగా ఇష్టం అవి. రెండు 21st అప్పుడు నేను తీసుకున్న సెట్ చాలా ఇష్టం. ఎందుకు అవి పెట్టుకుంటే నా ఫేస్లో మంచి కళ అనిపిస్తుంది నాకు, అందుకోసం అని అవి పెట్టుకున్నా. ఎంత హెవీ అయినా అవసరం లేదని, అంత హెవీ అవసరం లేదని సింపుల్గా జుమ్కాస్ అండ్ ఒక వన్ సెట్ హారం వేసుకుంటున్నా అంతే. మేకప్ కూడా ఎక్కువ వేసుకోను నేను, only Fair and Lovely and powder అంతే. ఇక హారం అయితే పెట్టుకుంటున్నా, నాకు చాలా ఇష్టం ఇది కూడా.
చాలా బాగుంటుంది. ఇదే సింపుల్గా సింగిల్ వేసుకున్నా కానీ చాలా లుక్ ఉంటుంది, బాగుంటుంది. నాకు ఇష్టం ఇది. నేను నా జ్యువెలరీ వీడియో కూడా ఖచ్చితంగా పోస్ట్ చేస్తా. వినయ్ అయితే రెడీ అయ్యిండు. ఇక నీ సదుడు ఇప్పటంతలా కాదు కానీ నేనే నీకు హెల్ప్ చేస్తా పట్టాను అన్నాడు. అందుకోసమనే నీ సంతోషాన్ని నేనే ఎందుకు కాదంట, హెల్ప్ చేయని నేను కూడా చెప్పిన. బొట్టు అయితే పెట్టుకుంటానా. అంతా రెడీ అయినాక కుంకుమ పెట్టుకోకపోతే అస్సలే మంచిగా అనిపించదు. మొత్తానికైతే రెడీ అయినాం.
బయలుదేరినాము. ఇంకా చూడండి.
ఇప్పుడు పోవుడే ఇక. మొత్తానికైతే షోరూమ్కి వచ్చినాం. ఇదే అన్నమాట ఆ షోరూమ్, బజాజ్ షోరూమ్. ఇప్పుడే లోపలికి అయితే వెళ్తున్నాం అనమాట. బైక్స్ అయితే అక్కడ పెట్టున్నది. కాకపోతే సేమ్ అదే, కాకపోతే బ్లూ కలర్. మేము తీసుకునే అయితే మేము అనుకుంటున్నాం బ్లూ కలర్ అని. బ్లూ అండ్ మా ఫేవరెట్ వినయ్కి నాకు, అందుకోసమనే మాకు బ్లూ కావాలని బ్లూ కోసం చూస్తాను. వాళ్ళతోనైతే మాట్లాడుతున్నారు. పేమెంట్ అంటే బైక్ ఉంటాయి కదా అన్నీ, ఏమేమి కావాలి ఏంటి అని సబ్మిట్ చేయాలి కదా అన్నీ, వాటి కోసమే అందరు మాట్లాడుతున్నారు. తమ్ముడు, డాడీ, వినయ్, మామయ్య వాళ్ళందరూ. ఒక్కొక్కరికి ఒక డ్రీమ్ బైక్ ఉంటుంది. అట్లనే వినయ్ కూడా. అంటే డ్రీమ్ బైక్ అంటే డ్రీమ్ కాదు, ఉండాలి, బైక్ ఉండాలి కదా, రావడానికైనా పోవడానికైనా చిన్న చిన్న అవసరాలకి బైక్ ఖచ్చితంగా ఉండాలి. అందుకోసమనే ఇప్పుడు తీసుకుంటాను. ఎప్పుడో తీసుకోవాల్సింది ఇది, కాకపోతే ఏంటంటే కొంచెం లేట్ అయింది.
ఎక్కడున్నా? తాతయ్య దగ్గర ఉన్నావా? తాతయ్య దగ్గర ఉన్నావా? ఏం చేస్తాను?
వాళ్ళిద్దరైతే చూస్తారనమాట ఏదైతే బాగుంటుంది, ఏది మైలేజ్ ఎక్కువ మంచి ఇస్తుంది అనేసి.
షోరూమ్ దగ్గరికి అయితే వచ్చినాం. అగో వాళ్ళు బండి తీసుకుంటారు, డిస్కస్ చేస్తారు అంతమంది. అగో వినయ్ అక్కడ ఉన్నాడు. ఏ బండి తీసుకోవాలని ఆయనకి అర్థం కావట్లేదు. నేనైతే బ్లూ అనుకున్నా, నాకు ఇష్టం బ్లూ కలర్, నాకు ఇష్టం. వినయ్ కూడా అదే అన్నాడు. అలా అన్నయ్య, మామయ్య, డాడీ అందరు, తమ్ముడు కూడా ఉన్నాడు అక్కడే చూస్తాళ్ళు. మనీ ఇంకా సెట్ కాలే, చూడాలి ఏ బండి అవుతుందా. అక్కడ నుంచి చూసి బ్లూ బ్లూ అది ఆ బ్లూనే సెట్ చేస్తాను. ఇక మా డుండుగాడు కూడా ఎప్పుడు బైక్ ఎక్కుదామని ఆతృతంగా ఉన్నాడు. చూడాలి వాళ్ళు తొందరగా సెలెక్ట్ చేస్తే అన్ని చేసి అయితే మేము వీడియో తీసుకోవాలంటే నా మేకప్ అంతా పోతుంది, వీడియో తీసుకోవాలంటే నా మేకప్ అంతా పోతుంది. ఎప్పుడు వీడియో తీస్తారో దేవుడా. అది ఓకే అయితే లోపల సర్ప్రైజింగ్ వీడియో తీయాలన్నమాట. చాలా రోజుల నుంచి ఎప్పుడో మ్యారేజ్ అయిన కొత్తలో అనుకున్నాం మేము పోయి తీసుకోవాలి బైక్ తీసుకోవాలని. 4 ఇయర్స్ తర్వాత బైక్ తీసుకుంటాను. So excited.
అరే ఇంకేంది, షోరూమ్కి వచ్చినాం, మంచిగా బైక్ తీసుకోవచ్చు, హ్యాపీగా వినయ్ అనుకున్న బైక్నే తీసుకోవచ్చు, ఓకే హ్యాపీగా తీసుకొని వెళ్ళిపోవచ్చు అని అనుకున్నాం మేము. ఆ లోపే మా డుండుగాడు పెద్ద ట్విస్ట్ ఇచ్చిండు. మేమేమో బైక్ కొందామని బైక్లోకి వెళ్ళి చూస్తా అంటే వాడేమో కార్కి వెళ్ళి చూస్తాడు. అదైనా చిన్న కారు కాదండి, ఈ పెద్ద కార్కి వెళ్ళి చూస్తాడు. దానికి వెళ్ళి పోయేదాకా చూసిండు.
మా యశ్వంత్కి అయితే బైక్ సెలెక్ట్ చేసి సెలెక్ట్ చేసి దూపు అవుతుందంట, అందుకనే ఇక వాటర్ తాగుతాడు. తాగు నాన్న, పోయి తాగుతున్నావా? సెలెక్ట్ చేసినావా బైక్? బైక్ సెలెక్ట్ చేసినావా? చాలా ఇంకా బ్లూ అనుకున్నాం కానీ రెడ్ అవుతట్టున్నది. ఆ మోడల్ అయితే బ్లూ లేదంట, రెడ్ కలర్ అవుతుంది కావచ్చు. అక్కడ ఉంది, అదే చూడాలి ఫ్రెండ్స్. ఇక మొత్తానికి అయితే వాళ్ళకి వినపడుతుందా అసలు? గట్టిగా మాట్లాడు, తినలే.
తిన్నా తిన్నా.
ఇక ఇప్పుడేకైతే బండి తీసుకుందామని అన్నీ ఫిలప్ చేసినాం. ఆ ఫామ్స్ ఇట్లా మనీ కూడా వచ్చేసినాయి, వాళ్ళు ఫిల్ చేసిర్రు. ఇప్పుడు బైక్ తీసుకోవడమే ఉంది. షార్ట్ వీడియో కోసం అని గ్యాప్ తీసుకున్నా, మస్తు టైం పట్టింది. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినాయి కానీ సాల్వ్ అయిపోయినాయి మొత్తానికి. మా వారు నా పేరు మీద బైక్ తీసుకున్నారు, నా పేరు మీద బైక్ తీసుకున్నారు. అంటే
మమ్మల్ని ఇక్కడనైతే వెయిటింగ్ చేయమని చెప్పిర్రు. ఇంకా బైక్ అయితే ఇక్కడికి రాలేదంట. ఇక్కడ కూర్చోండి, మీరు బైక్ తీసుకొచ్చినాక మిమ్మల్ని పిలుస్తాం, వెయిటింగ్ చేయండి, వెయిట్ చేయండి అని అంటే ఇక్కడ కూర్చుని మామయ్య వాళ్ళు డాడీ వాళ్ళు అందరూ బైక్ ఏ బైక్ అయితే వినయ్ సెట్ అవుతుందా అని చూస్తారు. అంటే నెక్స్ట్ నెక్స్ట్ ప్రాబ్లం రావద్దు కదా, అందుకోసమనే వాళ్ళకు తెలుస్తుంది కదా ఏదైతే మంచిది అని. అయ్యో ఈమెకేం తెలుసు, ఈమె మాట్లాడుతుంది రూల్స్ అండ్ రెగ్యులేషన్ అని అనుకోకుర్రి. అట్లా అనుకుంటే మాత్రం పప్పుల కాలేసినట్టే. ఏంటంటే వీడియో క్లిప్ కోసం మాత్రమే నేను అన్నయ్యతోని మాట్లాడుతున్నా, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ విన్నట్టుగా, అంతే, అంతకుమించి ఏం లేదు. ఆ షోరూంలో ఉండే అక్క బాబుని ఇట్లా రాని చేతులు చాపితే వాడు వెళ్ళిండు. అందుకోసమనే ఆమెకు హ్యాపీ అనిపించింది, ఎత్తుకుంది ఛాన్సేపు ఎత్తుకొని ఆడిచ్చింది.
ఫ్రెండ్స్ మా బండి అయితే వచ్చింది, ఇగో ఇప్పుడే తీసుకొచ్చిళ్ళు. అగో అదే బ్లూ అండ్ బ్లాక్ పల్సర్, అదే దగ్గర నుంచి చూడండి.
మా కొత్త బండి అయితే వచ్చింది. వినయ్ అయితే చాలా హ్యాపీగా ఉన్నాడు. ఇప్పుడే వచ్చి తీసుకొచ్చిర్రు దాన్ని వాష్ చేసి పైకి. వినయ్ చూసుకుంటాడు ఎట్లుంది ఏందా అనేది. టెస్ట్ రైడ్ కూడా అయిపోయింది అనుకుంటా. మళ్ళీ ఒకసారి టెస్ట్ రైడ్ చేయడానికి వాళ్ళు తీసుకొచ్చిర్రు, తీసుకొచ్చి ముందు పెట్టిర్రు. ఇక మేము వీడియో చేసుకునుడే. మొత్తానికైతే వినయ్ అనుకున్న బైక్ తనకు వచ్చింది. తీసుకోవాలి తీసుకోవాలి అని అనుకున్నాం ఎన్ని రోజులు, ఇప్పటికీ ఆ కల నెరవేరింది. My new bike.
ఒకటి చెప్దాం అనుకున్నా మర్చిపోయినా. మీరు ఈ వీడియో చూసేటప్పుడు మీకు మనసులో ఏమనిపిస్తుంది అది కామెంట్ పెట్టండి. అది మంచి అయినా చెడైనా ఖచ్చితంగా తీసుకుంటాం. మంచి అయితేనేమో మర్చిపోతాం కావచ్చు, కానీ చెడు అయితే మాత్రం ఖచ్చితంగా తీసుకుంటాం. ఎందుకంటారా, మంచి కంటే చెడే కదా, చెడు మాట్లాడిన వాళ్ళదే కదా ఎక్కువ గుర్తుంటుంది, అదే మనల్ని ఒక మెట్టు ముందుకు నడిపిస్తుంది కదా, అందుకోసమని.
చెప్పిన కదా ఫ్రెండ్స్, మేము సర్ప్రైజింగ్ వీడియో ఒకటి చేయాలి, ఇన్స్టాలో పోస్ట్ చేయాలని, అది ఇదే అనమాట. వినయ్ని తీసుకొచ్చి సర్ప్రైజింగ్ తన డ్రీమ్ బైక్ని ఇచ్చినట్టుగా చేయాలని అనుకున్నాం. ఆ వీడియో కూడా సక్సెస్ఫుల్గా షూట్ చేసినాం కూడా, మాకైతే చాలా బాగా అనిపించింది. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఈ వీడియో మీతో షేర్ చేసుకోవడం మాకు చాలా బాగుంది. మీరు చూసిరో లేదో తెలియదు, లాస్ట్ వరకు అయితే చూసిన వాళ్ళకైతే చెప్తున్నా, చాలా చాలా thanks. మాకు సపోర్ట్ చేస్తూనే ఉండండి. ఇలా మీ సపోర్ట్ వల్లనే మేము ఇంకా మంచి వీడియోలు తీయగలుగుతాం. Thank you, thank you so much.